హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త మూవీ అప్డేట్ కోసం మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేను మీ శ్రీధర్ గరికపాటి. ఇప్పుడే కన్నప్ప మూవీ చూశాను. మూవీ చాలా బాగుంది. అంచనాలు అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మూవీ ఇంత బాగుంటుందని. నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళాను. ఆ రోజు కూడా చాలామంది ప్రభాస్ కోసం అయితే వచ్చారు, కానీ ఎవరు విష్ణువుని కానీ మన మోహన్ బాబు గారిని కానీ వాళ్ళ గురించి ఎవరు రాలేదు అక్కడ ఈవెంట్ గురించి. అది కొంచెం నాకు బాధ అనిపించింది. ఎందుకంటే కన్నప్ప మూవీ ఒక శివునికి సంబంధించిన ఒక మంచి భక్తి మూవీ. ఎందుకు ప్రభాస్కి పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు. నాకు కూడా ప్రభాస్ అంటే చాలా ఇష్టం. బట్ ఈ మూవీ విష్ణు అండ్ మోహన్ బాబు, అదేవిధంగా ప్రభాస్, దాంతోపాటు అక్షయ్ కుమార్, శరత్ కుమార్, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్లో చాలా బాగా చేశారు. విష్ణుని ఇప్పటి వరకు మనము ఇంత మంచి రోల్లో మనం చూడలేదు. ఇది తనకి మరొక జన్మ అనుకోవచ్చు సినిమా ఇండస్ట్రీలో. మరి చాలా రోజుల తర్వాత ఒక మంచి హిట్ కొట్టాడు ఆ శివుని, శివయ్య ఆశీర్వాదంతో. తప్పనిసరిగా ఈ మూవీని చూడండి. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, అదేవిధంగా సెకండ్ హాఫ్ బాగుంది. కొంతమంది ఫస్ట్ హాఫ్ రొమాన్స్ ఎక్కువ ఉంది, కొంచెం బాగాలేదు అన్నట్టు కొంచెం టాక్ అయితే ఉంది. అదేం లేదు, ప్రతి ఒక్క సన్నివేశం బాగుంది. అదేవిధంగా సెకండ్ హాఫ్ బాగుంది. ప్రభాస్ వచ్చిన ట్వంటీ మినిట్స్ ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇంకా మూవీ అనేది ఒక భూమిలోకి వచ్చి బై బై ఎండ్ వరకు చాలా బాగుంది. విష్ణు యొక్క పర్ఫార్మెన్స్ కూడా ఇంతకుముందు మూవీస్తో కంపేర్ చేసుకుంటే చాలా బాగుంది. అదేవిధంగా మోహన్ బాబు గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. డైరెక్షన్ బాగుంది, మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. నేను ఈ మూవీకి అవుట్ ఆఫ్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తున్నాను. Don't miss it. దగ్గరలో ఉన్న థియేటర్లో చూడండి. అండ్ ఎటువంటి నెగిటివ్ రివ్యూస్ నమ్మద్దు. నేను ఎప్పుడైనా సరే రివ్యూస్ కరెక్ట్గా ఇస్తాను. ఎటువంటి నెగిటివ్ రివ్యూస్ నమ్మకుండా దయచేసి మీ దగ్గరలో ఉన్న థియేటర్లో చూడండి. తప్పనిసరిగా మీరందరూ లైక్ చేస్తారు. కన్నప్ప మూవీకి ఆల్ the best.